మా దృష్టికి రావడం జరిగింది. ఫస్ట్ పెదపూడి నరసింహ గారు పాయకరావుపేట నుంచి, అరటిగట్ల హరిబాబు గారు విజయనగరం నుంచి. మరి అరటిగట్ల హరిబాబు గారిని ఆయన యొక్క ఉద్దేశం చెప్పవలసిందిగా కోరుతున్నాను.
ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర కార్పెంటర్ అసోసియేషన్ H195 Amaravati పెద్దలందరికీ, ఇక్కడ విచ్చేసిన ప్రతి ఒక్కరికి నా హృదయపూర్వక నమస్కారాలు తెలుసుకుంటున్నాను. ముఖ్యంగా మూడు ప్రాంతాల నుంచి ముగ్గురిని, అధ్యక్షుల వారిని, ప్రధాన కార్యదర్శిని మరియు కోశాధికారి గారిని ముగ్గురిని మూడు ప్రాంతాలకు ఇవ్వడం జరిగింది. ఇదే విధంగా మా ఇద్దరికి ప్రధాన కార్యదర్శి వారు రాజీనామా చేసిన తర్వాత.